ప్రతి భారతీయ హిందూ పండుగలు దేశ ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇస్తాయి. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే ఈ పండుగలు దేశ ప్రజల మధ్య ఐక్యత కల్పిస్తూ, సోదర భావాన్ని పెంపొందింపజేస్తూ, అందరి కుటుంబాలలో ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించేలా సుఖ సంతోషాలతో ఎంతో శోభాయమానంగా ఆధ్యాత్మిక భావన ద్విగుణీకృతమయ్యేలా అందరూ పండుగలు జరుపుకోవడం జరుగుతుంది. అట్టి పండుగలలో దీపావళి ఒకటి. సత్యభామ సమేతుడై శ్రీకృష్ణ పరమాత్మ లోక కంటకుడైన నరకాసురుని వధించాడు. మరియు సోదరుడు లక్ష్మణునితో కలిసి శ్రీరామచంద్ర ప్రభువు దశకంఠుడైన రావణాసురుని వధించాడు. ఆ శుభ సమయాన ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముంగిట ప్రమిదలతో దీపాలు వెలిగించి వరుసలు వరుసలుగా తీర్చిదిద్ది తమ సంతోషాన్ని, ఆనందాన్ని టపాసులు కాలుస్తూ పండుగ చేసుకుంటారు. అట్టి పర్వదినాన అందరికీ దివ్య దీపావళి శుభాకాంక్షలు, స్వామివారి ఆశీస్సులు.